సో ఇప్పుడు మరి రాజ్ తరుణ్ గారు ఎందుకు మీడియా ముందుకు రావట్లేదు? తన వైపు ఏ తప్పు లేదు కదా, మరి మీడియా ముందుకు వచ్చి చెప్పొచ్చు కదా.
రావచ్చమ్మా, కానీ కీడెంచి మేలంచమంటారు కదా. తను ఇంత మీరు గమనిస్తే ఈ ఎపిసోడ్లో కూడా ఏ రోజు అతను తిరగబడి ఇచ్చేలా పేరుకి తిరగబడరా సామిని తీస్తున్నాడు, కానీ ఆ సినిమా మేబీ ఆ టైం సినిమా వచ్చేటప్పుడు నిజంగానే అప్పుడు నిజంగా తిరగబడతాడేమో. నేను చెప్పేది ఏంటంటే మెతకోడు మనిషి, బాగా విపరీతమైన మంచివాడు. ఎంత మంచివాడు అంటే ఈ అబ్బాయిని ఇంత కొట్టి తిట్టి బూతులు అమ్మతో అక్రమ సంబంధం అంటే గట్టి తిట్టేంత నీచమైన మాటలు అన్నా
ఎవరు లావణ్య రాజ్ తరుణ్ మాట్లాడారు.
కూడా అతను సహించి ఉన్నా అంటే నిజంగా మనిషి కాదు మహానుభావుడు అని చెప్పాలి.
అంత సహించాల్సిన అవసరం తనకి లేదు కదండి.
ఉంది కదా, కెరీర్ నాశనం అయిపోతుంది కదా, తిరగబడ్డావా అయిపోయా. అదే కదా అక్కడ మీరు గమనించాల్సింది. పోదా అన్నపూర్ణ పూజ స్టూడియోస్కి పోదా, నాగార్జున లేకపోతే ఇంకోట అక్కడికి వెళ్ళి పెడతా పంచాయతీ, నీ ప్రొడ్యూసర్ ఎవడు, వాడెవడు, వీడెవడు, అక్కడికి వెళ్ళి పంచాయతీ పెడతా, డైల్ 100 ఫోన్ చేసేస్తా, అంత కొట్టి అంత తిట్టి ఈవిడే ఫోన్ చేసేస్తుంది. ఇది అమ్మాయి నేను చెప్తే బయట వింటారు, నేను బయటికి వెళ్ళి నాలుగు పీక్కుంటే రచ్చ చేస్తే వింటారు, దానికి తోడు నాకు కొన్ని సాక్ష్యాలు ఉన్నాయి, గతంలో వీళ్ళు కలిసినవి ఫోటోలు అవన్నీ ఉన్నాయి కదా, నేను చూపిస్తే ఎవరైనా నమ్మాల్సిందే కదా. ఇప్పుడు ఈ మస్తాన్ సాయి అనేవాడితో ఉందో లేకపోతే
ఇప్పుడు రాజ్ తరుణ్ గారి దగ్గర ఉన్న ప్రూఫ్స్ కూడా చూపిస్తున్నారు కదా, ఆవిడ మస్తాన్ సాయితో మాట్లాడుతున్నారు ఉన్నారు.
అవును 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 బేసికలీ జరగాల్సిన రచ్చ జరుగుతుంది ఇప్పటికి. ఇది ఆయన ఎప్పుడో ఊహించాడు, ఇది రచ్చ ఎప్పుడో జరుగుతుందని ఊహించి ఇన్నాళ్ళు కామ్గా ఉన్నాడు. కానీ ఒక ప్రతిదానికి ఒక when an existing system becomes unbearable, revolutions occur. తట్టుకోలేని స్టేజ్ వచ్చినప్పుడు ఏదో ఒక రోజున బయటకు వస్తారు. ఆ తట్టుకోలేని స్టేజ్ ఏంటనుకుంటున్నారు? ఏమై డ్రగ్ కేసులో పట్టుబడి ఫస్ట్ టైం ఓ వార్నింగ్ ఇచ్చారు, అది దాంట్లో పెద్ద కేసు కాదు. బట్ రెండోసారి పట్టుబడింది పెడ్లర్గా పట్టుబడింది. 5 గ్రాముల మెత్త దొరికింది అమ్మాయి దగ్గర, మెత్. అండ్ మీరు అమ్మాయికి టెస్ట్ చేసినా కూడా she regular consumer of meth అని వాళ్ళ ఫ్రెండ్స్ గిన్స్ అందరూ చెప్తారు. సో అటువంటి అమ్మాయి అంటే మేబీ ఈ వైల్డ్ బిహేవియర్ కూడా అదే కారణం అన్నట్టుగా చెప్పిన వాళ్ళు ఉన్నారు. సో బేసికలీ అటువంటి అమ్మాయి డ్రగ్ కేసులో 45 రోజులు చంచల్గూడ జైల్లో ఉండి
ఈ డ్రగ్ అడిక్టెడ్ అని తెలిసిన తర్వాతే రాజ్ తరుణ్ ఇలా
ఎడిక్ట్ అని తెలిసి చాలా రోజులైంది, చెప్పి చూశాడు వద్దు మారు మారు అని చెప్పి, అయినా సరే ఆ బ్యాచ్ వేసుకుని కింద రచ్చరచ్చ చేస్తుంది. ఏమన్నా అంటే పోలీస్, కోర్ట్, కేస్, మహిళ ఇవి చూపించి దీనితో కూడా నీకు కృతజ్ఞత లేదా అని ఎమోషనల్ డ్రామా ఒకటి, ఇన్ని చేసి ఫైనల్గా ఇలా వచ్చిన తర్వాత అక్కడ రాజ్ తరుణ్ ఆ అమ్మాయి తిరిగి వచ్చేటప్పటికి ఇప్పుడు ఏమవుతుంది, ఫస్ట్ కేసులో ఎవరికి తెలియలే, రెండో కేసు మొత్తం తెలిసిపోయింది ఈఎంఐ డ్రగ్ పెడ్లరు అని చెప్పి. అంటే మనందరం కూడా ఇప్పుడు మీరు బతకడానికి యాంకరింగ్ చేసుకుంటున్నారు, నేను ఆర్జేయింగ్ చేసుకుంటున్నాను, ప్రతి ఒక్కరు కూడా ఒక గౌరవప్రదమైన ఉద్యోగం చేసుకుని బతుకుదాం అనుకుంటాం. కొంతమంది ఇలాంటి ఉచ్చాపాలన చేసుకుని బతుకుతారు. అదే అంటున్నారు, బతకడానికి నువ్వు ఇలా బ్లాక్మెయిల్ చేసి బతకగల. ఇప్పుడు మీరు ఎవరినైనా ఫస్ట్ కోసం మీరు ఏం చేస్తారమ్మా బతకడానికి? చదువుకున్నారంటున్నారు, లండన్లో ఎంబీఏ చేశానంటే, ఇన్ని చేసిన వాళ్ళు ఒక మంచి ఉద్యోగం బిజినెస్ పెట్టుకుని మీరు బతకచ్చు కదా, ఎందుకు ఈ పనులు? ఫస్ట్ నువ్వేం చేస్తున్నావు? ఏం చేస్తున్నావు? నాకేం ఆధారం లేదు, నాకు రాజ్ తరుణే ఆధారం అంటే ఏంటి? That means I don't want to do anything, నేను ఇదే పని చేస్తా, చాలా easy money, extortion and drugs peddling.